ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, గుర్తుపెట్టుకో, బలం కన్నా భక్తి శ్రద్ధలే కార్యసాధనకు ముఖ్యం. ఎవరికి చేతనైన రీతిలో వారు తమ భక్తి శ్రద్ధలను ప్రకటించుకోవడంలో తప్పు లేదు అని, దానిలో నిజాయితీ, చిత్తశుద్ధి మాత్రమే ఉండాలని తెలియజేసేదే రామాయణంలోని వారధి నిర్మాణంలో ఉడత చేసిన సహాయం. అంటే తల్లి, చేసే కొద్ది సాయమైనా సరే మనస్ఫూర్తిగా చేయాలి అనే ఇక్కడ ఉద్దేశం. కాబట్టి నువ్వు ఏం చేసినా సరే మనస్ఫూర్తిగా చేశావు అంటే అది నీకు ఎన్నో కోట్ల ఆస్తిని తెచ్చిపెడుతుంది. జాగ్రత్తగా ఉండమ్మా. గుర్తుపెట్టుకో తల్లి, కోపం వలన మనిషి తనని తాను మర్చిపోయి ఆలోచించే శక్తిని కోల్పోతాడు. దానితో బుద్ధి కూడా శాశ్వతంగా నశిస్తుంది. చివరికి నాశనమే అయిపోతాడు. అంతటి కోపాన్ని మాత్రం నువ్వు అస్సలు తెచ్చుకోవద్దమ్మా. నీకు ఒకవేళ ఎప్పుడైనా అమితమైన కోపం వస్తే నీ Sai చెప్పిన మాటలున్నాయి కదా, నీ Sai చెప్పిన అస్త్రం ఒకటి ఉంది కదా, ఏంటి అనుకుంటున్నావా? మౌనం. ఈ మౌనం అనే ఒక్క అస్త్రాన్ని నువ్వు ఉపయోగించుకో చాలు. ఈ ఆయుధాన్ని నీతో పాటు ఉంచుకున్నావు అంటే నీ కోపం కూడా వెంటనే చల్లారిపోతుంది. కాబట్టి ఎంత కోపంలో ఉన్నా ఒక్క మాటని కూడా అస్సలు బయటకు రానివ్వకమ్మా. కోపంలో వచ్చే మాటలు ఎంత ఘాటుగా ఉంటాయో, కోపంలో తీసుకునే నిర్ణయాలు ఎంత ప్రమాదకరంగా ఉంటాయో నీకు తెలుసు కదా. ఇదివరకే నీకు జరిగాయి కదా. కాబట్టి ఎప్పుడు కూడా కోపాన్ని నీ దగ్గరికి అస్సలు రానివ్వకు. చాలా జాగ్రత్తగా ఉండు తల్లి. నువ్వు ప్రశాంతంగా జీవించాలి అనుకుంటే ఎదుటివారు మారాలి అని పొరపాటున కూడా అస్సలు ఆలోచించకు, ఆశించకు కూడా. మార్చాలని కూడా నువ్వు ప్రయత్నించకమ్మా. వీలైతే నువ్వే మారు, లేదా మౌనంగా అలానే ఉండు. అలా కాకుండా వాళ్ళు మారాలి, వీళ్ళు మారాలి అని చెప్పి అనవసరంగా ఆలోచిస్తూ నీ మనశ్శాంతిని నువ్వు కోల్పోవద్దు. కాళ్ళకి ఏమీ గుచ్చుకోకుండా ఉండాలి అంటే చెప్పులు వేసుకుంటారు కానీ వీధంతా తివాచి పరచరు కదా. వీలైతే నువ్వు మారు, లేదా ఇక వాళ్లతో మాట్లాడడం ఆపేసేయ్. వాళ్ళని మార్చాలి, ఎప్పటికైనా మారుస్తాను అనుకుంటే చివరికి నువ్వే మారిపోతావు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండు తల్లి. ఒక్కటి చెప్పనా, నేను నీకు రాబోయే కష్టాన్ని మాత్రం ఆపనమ్మా, కానీ నువ్వు దాన్ని సులువుగా దాటడానికి కావలసిన పూర్తి శక్తి సామర్థ్యాలను నేను నీకు అందించగలను. నీ దారిని సరళంగా కూడా చేయగలను. కాబట్టి నువ్వు కేవలం ధర్మ మార్గంలో సాగుతూ ఉండు చాలు. మిగతాదంతా నీ పక్క నుండి నేను నడిపిస్తాను. నువ్వు ఎప్పుడైనా సరే చెడు మార్గంలో నడిచావు అంటే ఇక నేను ఏమీ కూడా చేయలేను. కాబట్టి నువ్వు మంచి మార్గంలో నడుచుకుంటూ వెళ్ళు, మంచిగా ఆలోచిస్తూ ఉండు, అంతా శుభమే జరుగుతుంది.
నీ తప్పు లేకపోయినా సరే నిన్ను ఒకరు బాధ పెట్టినా, నీకు ప్రతీకారం తీర్చుకోవడం చేతకాకపోయినా సరే దిగులు పడకు, భయపడకు. వాళ్ళు నన్ను అలా చేశారు బాబా, నా తప్పు ఏమీ లేకపోయినా నన్ను నిందిస్తున్నారు బాబా, నేను ఎందుకు మాటలు పడాలి, నేను ఏం చేయకపోయినా ఎందుకు నన్ను అందరూ నిందిస్తున్నారు అని మాత్రం అనుకోవద్దమ్మా. చెప్తున్నాను కదా, కాలం అనేది ఖచ్చితంగా శిక్షను వేస్తుంది. కాస్త ఓపికతో ఉండు చాలు. ఎవరికి పడాల్సిన శిక్ష వాళ్ళకి ఖచ్చితంగా పడుతుందమ్మా. కాబట్టి నువ్వు భయపడకు. గుర్తుపెట్టుకో తల్లి, ఇల్లు కట్టేటప్పుడు మాత్రం ఎవ్వరూ సాయం చేయరు, కానీ గృహప్రవేశానికి మాత్రం అవసరం లేకపోయినా సరే కానుకలు తెస్తూ ఉంటారు. నిజమే కదా? కష్టపడేటప్పుడు ఎవ్వరూ ఉండరు, ఏదైనా సాధించాకే చుట్టూ చేరుతారు అని నువ్వు గుర్తుపెట్టుకో. కాబట్టి ఏదైనా ఒకటి సాధించి నువ్వు ఏది చెప్పినా సరే అందరూ వింటారు. అలా కాకుండా నువ్వు ఏదో ఒకటి చెబుతూ ఉంటే ఎవ్వరు నిన్ను పట్టించుకోరు కాదు కదా, నీ మాటకి అస్సలు విలువ ఉండదు. కాబట్టి ఏదైనా సరే సాధించి చూపించు, సాధించి మాట్లాడు, అప్పుడు నీ మాటకి నీకు ఒక విలువ ఉంటుంది. అర్థమైంది కదా తల్లి? ఎప్పుడూ కూడా నువ్వు మంచిగానే ఆలోచిస్తూ ఉండాలి. అబద్ధాలు చెప్తే, ఒకరి మీద నిందలు వేస్తే ఈ క్షణం నీలాంటి 10 మందికి నువ్వు కరెక్ట్ అనిపించవచ్చమ్మా. కానీ కాలం అనేది నీకు వ్యతిరేకంగా మారే రోజు అనేది ఒకటి వస్తుంది అని గుర్తుపెట్టుకో. ఆ రోజు మాత్రం ఖచ్చితంగా వందలాది మందిలో నువ్వు దోషిగా నిలబడాల్సిందే అని గుర్తుపెట్టుకో. కాబట్టి అలాంటి రోజు నీ జీవితంలో రాకుండా ఉండాలి అంటే నువ్వు ఇప్పటి నుంచి, ఈ రోజు నుంచే నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఏముందులే బాబా, ఆ రోజుకు చూసుకుందాంలే అనుకుంటే నేను ఏమీ చేయలేనమ్మా. కానీ ఇలా నువ్వు నా మాటలు లెక్క చేయకుండా ఒకరిని మోసం చేస్తూ అబద్ధాలు చెప్పుకుంటూ వెళ్ళి ఇంకొక రోజు బాధపడి నన్ను నిందిస్తే మాత్రం అది ఏమాత్రం కరెక్ట్ చెప్పు? నువ్వే ఆలోచించు. నువ్వు జాగ్రత్త పడాలి, నువ్వు సంతోషంగా ఉండాలి అనే కదా నేను నీకు ముందుగానే ఈ సంకేతాలు సందేశాలు అన్నిటినీ పంపుతున్నాను. అయినా సరే నువ్వు నా మాటలు, నీ Sai తండ్రి మాటలు పట్టించుకోకుండా, లెక్క చేయకుండా నీ పాటికి నువ్వు వెళ్తూ నీ పనులు నువ్వు చేసుకుంటూ ఉంటే నేనైనా ఏం చేయగలను? ఎంతవరకు నీతో పోరాడగలను చెప్పు? కాబట్టి ఏం జరిగినా సరే ధైర్యంగా ఉండు. అంత ఎన్ని కష్టాలు సమస్యలు వచ్చినా సరే మంచిగానే ఉండు, మంచి పనులే చేస్తూ ఉండు, మంచి దారిలో నడుస్తూ ఉండు. అప్పుడు నీ బాబా ఎప్పుడు కూడా నీ చెయ్యిని అస్సలు వదిలిపెట్టారమ్మా. నీ Sai మాటలు అర్థమవుతున్నాయి కదా, ధైర్యంగా ఉండు తల్లి. గుర్తుపెట్టుకో, మాట అన్నవారు మర్చిపోతారేమో కానీ విన్నవాళ్ళు మాత్రం ఎప్పటికీ మర్చిపోరమ్మా. అందుకే ఒక్కసారి అనే ముందు, మాట మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడు అనేది. అలా ఆలోచించకుండా ఏదో ఒకటి మాట్లాడేశావు అంటే నీ మాటలతో ఎవరొకరు నొచ్చుకుంటారు కదా. కాబట్టి ఆచితూచి జాగ్రత్తగా మాట్లాడు తల్లి. ఈ లోకంలో విలువ లేని మనుషులకి ఎంత విలువ ఇచ్చినా సరే చివరికి నీ విలువే తగ్గేలా చేస్తారు అని గుర్తుపెట్టుకో.
నువ్వు ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. అలా కాకుండా అంతా నా వాళ్లే మనవాళ్లే కదా అని అన్నీ పూసుకుంటూ రాసుకుంటూ తిరిగావు అంటే చివరికి నీకంటూ ఒక గుర్తింపు లేకుండా పోతుంది. అసలు చెప్పాలి అంటే ఏమీ లేకుండా ఊడ్చుకుపోతుంది. జాగ్రత్తగా ఉండు తల్లి. నీతో ఎవరు ఉండరు, ఉన్నట్టు నటిస్తారమ్మా. అది ఎంతవరకు? నీతో డబ్బు ఉన్నంత వరకు మాత్రమే అని గుర్తుపెట్టుకో. డబ్బు ఉంటేనే అందరూ నీకు బంధువులు, స్నేహితులు అందరూ నీతో ఉంటారు, ప్రేమాభిమానాలు కురిపిస్తారు. ఒక్కసారి డబ్బు అనేది నీ నుంచి దూరమైంది అంటే అమాంతం నిన్ను అందరూ తొక్కేస్తారు, చివరికి నెట్టేస్తారు అని గుర్తుపెట్టుకో. డబ్బుంటే పరాయి వాళ్ళు కూడా నీ వాళ్ళు, అసలు సొంత వాళ్ళు అయిపోతారు. డబ్బు అనేది నీ దగ్గర లేకపోతే నీ అనుకున్న వాళ్ళు, నీ సొంత వాళ్ళు కూడా నువ్వు ఎవరు అని మాట్లాడి వెళ్ళిపోతారు. కాబట్టి ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. నా అని పెంచుకొని ప్రేమాభిమానాలు ఎక్కువ చేసుకోవద్దమ్మా. ఒక్కటి గుర్తుపెట్టుకో, ఈ లోకంలో ఎవ్వరూ నీకు తోడుగా ఉండరు. చివరికి నీకు నువ్వే తోడుగా ఉండాలి. నీకు తోడుగా నేను మాత్రమే ఉండగలనని గుర్తుంచుకోమ్మా. గాయం చేసిన కాలమే నీకు ఏదో ఒక రోజు సాయం చేస్తుంది అని గుర్తుపెట్టుకో. కాస్త ఓపికతో ఉండు, అన్నిటికీ సమాధానం దొరుకుతుంది. అర్థమైంది కదా తల్లి? కాలం అనేది నీకు గాయం చేసింది అని ఇక జీవితాంతం ఇలానే ఉంటుంది అని మాత్రం అస్సలు అనుకోకు. ఏదో ఒక రోజు నీకైనా మంచి జీవితం ఖచ్చితంగా దొరుకుతుంది. అంతవరకు ఓపికతో ఉండు తల్లి. నీకైన పనులన్నిటినీ నేను జరిపిస్తూనే ఉన్నాను. నీ Sai చెప్పింది అర్థమైంది కదా, ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.